సంఘము చాలా ప్రధానమైనది ఎంత గొప్ప ఇనప ముక్క కానివ్వండి నీటితో చేరితే తుప్పట్టి వంగిపోతుంది అదే ఇనపముక్క అగ్నిహోత్రంతో కూడిందనుకోండి ఎలా కావాలో అలా వంగి ఇంట్లోకి దొంగలు రాకుండా కిటికీ ఓచవుతుంది ఎవరితో కూడావు అన్నది జీవితంలో అత్యంత ప్రధానమైనటువంటి విషయం ఎందుచేత నేను ఈ మాట అంటున్నాను అంటే నా మాట కించిత్ కఠినంగా ఉందని మరోలా అనుకోకండి ఇంట్లో ఉన్న బూర్ల మూకుడికి ఉన్నంత ఆయుర్దాయం ఇంట్లో ఉన్నవాడికి ఉండదు మా తాతగారి శరీరం పడిపోయినప్పుడు బూర్లు ఉన్న మూకుడు మా ఇంట్లో ఉండేది మా నాన్నగారు పోయినప్పుడు అందులో ఉండేరు కాబట్టి ఆ బూర్లు మూకుడుకున్నంత వయస్సు మా ఇంట్లో ఎవరికీ లేదు కానీ బూర్లు మూకుడు గొప్పది కాదు బూర్లు మూకుడిలో ఎవరికి తద్దినం పెట్టడానికి వంట చేశామో ఆ మా నాన్నగారి పేరు చెప్తే ఇప్పటికీ రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసేటటువంటి కొన్ని వందల మందిని సంపాదించుకున్నారే ఆయన జీవితం గొప్పది